హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలి మండలం కడలి గ్రామంలో ఉన్న శ్రీ కపోతేశ్వర స్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. పూర్వం ఈ ప్రదేశం అడవిగా ఉండేది. ఆ అడవిలో ఒక బోయవాడు వేటకు వెళ్ళగా అతనికి ఆహారం దొరకలేదు. ఆ వ్యక్తి ఒక చెట్టు దగ్గర కూర్చుని వణుకుతూ ఉండగా అటుగా వెళుతున్న ఒక కపోతం అతని ఆకలి బాధను చూసి అగ్నిలో పడి ఆ బోయవానికి ఆహారంగా మారింది. ఇది చూసిన ఆడపావురం కూడా అగ్నిలోకి దూకింది. ఆ పావురాలు జంట చేసిన ధర్మనీతికి పరమశివుడు కపోతేశ్వర స్వామిగా ఇక్కడ ఉద్భవించారు. ఆ తరువాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పడగ ప్రతిష్ఠ పట్టిన క్షేత్రంగాను పరమశివుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈ కడలి గ్రామంలో కొలువై ఉన్నారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివమనంతం శ్రీకంఠం పునరంబికాం గుహం విష్ణుం చ ధాతారం స్మరేత్ సప్తగురూన్ క్రమాత్. శ్రీ సదాశివాది సప్తగురుభ్యో నమః. ఈ క్షేత్రం స్వయంభూ క్షేత్రం. అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు మండలం కడలి గ్రామంలో స్వయంభూగా వెలిసిన కపోతేశ్వర క్షేత్రం. ఇక్కడ ఈ క్షేత్ర విశిష్టత ఏమిటయ్యా అంటే, రెండు కపోతములు చేసిన త్యాగ ఫలితమే ఈ క్షేత్ర విశిష్టత. అనగా ఒక కిరాతకుడు వారి జీవనోపాధి వృత్తి చేసుకుంటూ వారి శేష జీవితం పరమేశ్వరుడు యొక్క భక్తుడిగా కొనసాగుతున్నాడు. ఒకరోజు పార్వతీదేవితో పరమేశ్వరుడు ముచ్చటిస్తూ ఉన్న సమయంలో పార్వతీదేవి, నాథా, నా భక్తులు అనుక్షణం నాకు అర్చన చేస్తున్నారు, ఆరాధన చేస్తున్నారు, మరుక్షణం వారి భర్తకి సేవ చేస్తున్నారు. మహానుభావ, మీ భక్తుడు ఏమిటండి, అనుక్షణం మీకు అర్చన చేస్తున్నాడు, మరుక్షణం జీవహింస చేస్తున్నాడంటూ చలోక్తిగా ముచ్చరించిన కథా సంగ్రహమే ఈ కపోతేశ్వర క్షేత్ర మహత్యం. అడవిని గాలివానయట నత్యధికంబగు సీతబాధచే వడగడలుబ్ధగాంచి ఒక పౌరమాతని బాధమాన్పగా. పెను తుఫానులో ఒక అడవిలో ఒక కిరాతకుడు వారి జీవనోపాధి సమయంలో పెను తుఫానులో ఉండగా ఆ అడవిలో ఉండేటువంటి ఆ కిరాతకుడికి ఆ కిరాతకుడి ద్వారా చేసిన ఆర్తనాదాలు విన్నదై చలిబాధ తీర్చుటకు ఉడుకలనేర్చి తెచ్చి ఎడబ్రోవిడ ఇంగల ముందగల్చి దా వడివడి రెక్కలన్ విసిరి జ్వాలను నర్చిన ఆ పరమేశ్వర యొక్క అనుగ్రహముతో వీడు నా నివాసం కింద బాధపడుతున్నాడని గ్రహించి ఆ శ్మశాన వాటికి వెళ్ళి ఆ యొక్క కొరివిని సేకరించి ఈ మాయాకృతమైన శరీరం ఈ జల దిగ్బంధంలో పరమేశ్వరుడు యొక్క అనుగ్రహంతో చితిని ఏర్పరిచి తన గూడును ఉండే పుల్లల్ని తన సమిధులుగా పుల్లలుగా వేసి తన రెక్కతో జ్వాల చేసి అగ్నిహోత్రం ఏర్పరచగలిగింది. ఏర్పరచగానే పరమేశ్వరుడు మళ్ళీ పరీక్ష నిమిత్తమై ఇదే ఈ కిరాతకుడి చేతే స్పృహ వచ్చి, అయ్యా నాకెవరో మహానుభావులు చలిబాధ తీర్చారు, వారే నా ఆకలి బాధ కూడా తీర్చమని వేడుకొనగా ఆ పావురము గ్రహించినదై, అయ్యయ్యో నాది పిట్టకలేవరం, నీది మానవ కలేవరం, నేను ఏ విధంగా నీకు సంపూర్ణ ఆహారం చేకూర్చగలను రా నాయనా అంటూ పరితపించి ఏదేమైనా అతిథి అభ్యాగత అనే గృహస్థ ధర్మాన్ని విడిచిపెట్టకుండా నా నివాసం కింద బాధపడుతున్నాను, నాకు అతిథితో సమానమురా నువ్వు అని చెప్పని గ్రహించి నేనే ప్రాణత్యాగం చేసుకుంటానని ఆ అగ్నిహోత్రం చుట్టూ ముమ్మారు ప్రదక్షిణ చేస్తూ ఆసన్న సమయంలో పరమేశ్వరుడు యొక్క అనుగ్రహంతో ఆ అగ్నిహోత్రంలో ప్రాణత్యాగం చేసి ఆత్మహత్య చేసుకుంది. వీడు చలించిపోయాడు. అయ్యో మన కోసం ప్రాణం తీసుకుందే, దానికి ఉన్న జ్ఞానం నాకు లేని పశ్చాత్తాపడుతున్న సమయంలో అడవికి మేతకై చనినాడు కపోతము వచ్చి భర్త రూపడిగిన చందమున్గని అనల్ప మదంబును పొంది స్త్రీకి నాథుడు తనుమార్గమంతయును తోరపు సద్గతి గుర్తుగాన నీయడ సహధర్మచారిణిగా ఏగదనంచు తలంచి అగ్నిలో పడి అసువుల్ తరంగి తన వల్లభగూడి పరంబుజేరే. ఆ పావురం మేతగా వెళ్ళి గూటికి రాగానే భర్త కనబడబోయేటప్పటికీ తన పూర్వజన్మ సుకృతంగా పరమేశ్వర యొక్క అనుగ్రహంతో పూర్వభాగమంతా తెలుసుకుని గ్రహించినదై తన భర్త లేడని తెలిసినా కూడా కించిత్ విచారించకుండా, ఆహా ఎటువంటి వాడు నా భర్త, ఆ చంద్రార్కం కీర్తివంతుడు, పొరల కోసాన్ని శరీరం అర్పించిన త్యాగశీలి అని పరి పరి విధాలుగా తన భర్త చేసిన త్యాగమునకు స్తోత్రం చేస్తూ సంతోషిస్తూ ఆ సహధర్మచారిణిగా ఆవిడ కూడా ప్రాణత్యాగం చేసింది. చేయగానే వీడు మరికాస్త పశ్చాత్తాపరుడై కిరాతకుడు, మహాప్రభు ఆ పక్షికున్న జ్ఞానం కూడా నాకు లేదని పశ్చాత్తాపడి చేసేదేమీ లేక, మహాప్రభు నీ భక్త పాదరేణువుల ద్వారా నన్ను తరింపజేయవయ్యా అని వీడు కూడా ప్రాణత్యాగం చేసుకున్నాడు. అప్పుడు గువ్వజంట పడిపోయిన చోట కపోత లింగడై మృడు సముద్భవించే అది ఏ కడలీపుర నైజలింగమచ్చట కుడి ముందు తూర్పున గంగయు ఉత్తరమందు కాడు నేర్పడియే తదాదిగా కడలి పన్నుగ దక్షిణ కాశీ అయ్యే. ఆ విధంగా స్వామివారు ఎప్పుడైతే ఉద్భవించారో ఆ ఉద్భవించిన వెంటనే ఈ అగ్నిహోత్రం అంతా జలమయమైంది. ఆ జలమయమే ఈ అంతర్వాహిని కపోతగుండం జీవనది. మండు వ్యాసరోహిణి కార్తెలో కూడా చుక్క నీరు ఇనకదు. ప్రత్యక్షంగా ఎంత వాడకమైనా ఒక తోక పురుగు పుట్టదు. మాఘ ఆదివారం నాడు పరమేశ్వరుని ఉద్దేశించిన రోజు, ఆ రోజు ఇందులో మారేడుదలం వేస్తే మునిగిపోవడం ప్రత్యక్ష నిదర్శనం. ఆ రోజు స్నానం చేసిన వారికి కాశీలో చేస్తే అంత ఫలితం వస్తుంది, అంత ఫలితం వస్తుందని చెప్పి బ్రహ్మాండ పురాణం చెప్పబడుతున్నది. అలాగే ఈ స్వామివారు ఉద్భవించగానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పడగాకృతి పెట్టి స్వామివారికి ప్రధాన ఆచ్ఛాదన పట్టిన దివ్యక్షేత్రం, రాహుకు అధిపతి క్షేత్రం, కాళహస్తికి ప్రతిరూప క్షేత్రం, దక్షిణ కాశీగా విరాజిల్లుతున్న శైవ క్షేత్రం, శక్తి పంచాయతన క్షేత్రం. కావున ఈ క్షేత్రంలో వివాహం కాని వారికి, సంతానం లేనిటి వారికి, అవయవ రోగాలతో అనారోగ్య పీడితులకు, దాంపత్యం అనుకూలముగా లేనిటి వారికి, కుజదోష, సర్పదోష, కాల సర్పదోషాలున్నవారు, కార్యసిద్ధి కలవారు 11 మంగళవారాలు ఈ స్వామికి క్షీరాభిషేకం జరిపించుకున్నతో స్వామివారి యొక్క అనుగ్రహము పొందుట ఈ క్షేత్ర విశిష్టత. అలాగే జగద్గురు శంకరాచార్యుల వారు స్థాపించినటువంటి శ్రీచక్ర శిలాయంత్రముతో అమ్మవారు అష్టోత్తర శతపీఠంగా ఇక్కడ ఈ క్షేత్రంలో ప్రతిష్ఠితులై ఉన్నారు. అలాగే ఇక్కడ శుక్రవారాలు విశేషంగా పూజలు జరుగుతాయి. ఈ క్షేత్రం త్రిశక్తి సంయుక్త క్షేత్రమైన దక్షిణ కాశీ కడలి కపోతేశ్వర క్షేత్రముగా విరాజిల్లుతున్న శైవ క్షేత్రం. కావున ఈ క్షేత్రంలో మూడు శక్తులు కలిగనగా స్వయంభూగా పరమేశ్వరుడు ఉద్భవించాడు, ప్రత్యక్షంగా సుబ్రహ్మణ్య స్వామి ఇలవేల్పయ్యారు. అలాగే జగత్పాదులు శంకరాచార్యుల వారు శక్తిపీఠం మీద స్థాపించి దర్శించినటువంటి ఈ క్షేత్రం త్రిశక్తి శక్తిమైనటువంటి ఈ క్షేత్రంలో, త్రిశక్తి శక్తివంతమైన ఈ క్షేత్రంలో మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా ఓం నమఃశివాయ అని చెప్పి నమస్కారం చేసుకున్నా కూడా ధరపై కలుగు శుభంబులు, పరమున సద్గతులు కలుగు, పరమ పావన భక్తిన్ కరము భజించిన కలుగును పురహరుడవు కడలి శ్రీ కపోతేశ్వరునిన్. సర్వే జనాః సుఖినో భవంతు. సర్వం శ్రీ కపోతేశ్వరార్పణమస్తు. అశేష భక్తజనానాం పునర్దర్శన ప్రాప్తిరస్తు.
అంతేకాదండి, కపోతేశ్వర స్వామి కోనేరులో మాఘ ఆదివారం నాడు మారేడు దళం వేస్తే మునుగుతుంది. శ్రీకాళహస్తి ప్రతిరూప క్షేత్రం, దక్షిణ కాశీగా విరాజిల్లుతున్న క్షేత్రం. ఏదైనా దోషాలు ఉంటే 11 మంగళవారాలు స్వామివారికి అభిషేకాలు చేయించుకుంటే స్వామివారి అనుగ్రహం పొందుతారు. ఇక్కడ నారికేళంలో 6 దశాబ్దాల నుండి నాగేంద్ర స్వామి వారు దర్శనం ఇస్తున్నారు.
ఈయన నారికేళంలో ఉద్భవించారు ఈ స్వామి నాగేంద్రుడు. ఈ స్వామివారు ఉద్భవించి సుమారు 6 దశాబ్దాలు కావస్తోంది. ఆ రోజు భక్తులకు ఏ విధంగా దర్శనమిచ్చారో స్వామి ఈ క్షణం వరకు రావడం ప్రత్యక్ష నిదర్శనం. రాయో రప్ప అని విమర్శకు కూడా తోవలేకుండా ప్రత్యక్షంగా ఈ రాయి కాదురా బాబు కాయేరా అని నొక్కి చెప్తూ దర్శనమిస్తున్న నారికేళ నాగేంద్ర స్వామి.
ఈ క్షేత్రంలో శంకరాచార్యులచే ప్రతిష్ఠించిన బాలత్రిపుర సుందరి అమ్మవారు ఇక్కడ కొలువై ఉన్నారు.
నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇక్కడ అమ్మవారు తూర్పుగోదావరి జిల్లా కడలి గ్రామంలో, అంబేద్కర్ కోనసీమ జిల్లా కడలి గ్రామంలో వేయించేస్తున్న శ్రీ బాలా త్రిపురసుందరి అమ్మవారు. ఈవిడ శంకరాచార్యులచే ప్రతిష్ఠించబడిన అమ్మవారు. ఇక్కడ అమ్మవారు శంకరాచార్యులు ప్రతిష్ఠించబడిన అమ్మవారు. ఇక్కడ అమ్మవారి పాదాల ముందు కుంకుమ కనబడుతుంది చూడండి. ఇదంతా కూడా శ్రీచక్రం మాట. శిల మీద శ్రీచక్రం రాతి మీద చెక్కబడింది. మీకు రాగి, వెండి, బంగారం శ్రీచక్రార్చన ఉంటాయి. ఇక్కడ సాక్షాత్తు భగవంత్ స్వరూపులచే అమ్మవారి ప్రతిష్ఠ. ఇక్కడ 108 దేవతలు, ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. మీ మనస్సులో ఏ కోరుకున్నా తప్పనిసరి నెరవేరుతుంది. మీరు ఏదైనా కోరుకునే వాళ్ళకి 18 శుక్రవారాల కుంకుమార్చన జరుగుతుంది ఇక్కడ. ఇది ఇక్కడ అమ్మవారి ప్రత్యేకత. శంకరాచార్యులు చేసిన అష్టోత్తర శతపీఠంలో ఇదో పీఠం, 108 పీఠాల్లో ఇదో పీఠం. అందులో మీకు అష్టాదశ పీఠాలు ప్రసిద్ధి, 18 పీఠాలు. మనకి దగ్గరలో ద్రాక్షారామ పిఠాపురం ఉంది 18 పీఠాల్లో. ఈవిడ 108 పీఠాల్లో పీఠం. ఇక్కడ శుక్రవారాలు చేస్తాం, 18 శుక్రవారాలు. పిల్లల వివాహం కానీ, దాంపత్యం కానీ, ఉద్యోగం, సంతానం, వ్యాపారం, విద్య, ఆరోగ్యం ఇలా మీరు ఏదైనా కోరుకునే వాళ్ళకి 18 శుక్రవారాలు కుంకుమార్చన జరుగుతుంది ఇక్కడ. ఇది ఇక్కడ అమ్మవారి ప్రత్యేకత. నమస్కారం చేసుకోండి. బాలా త్రిపుంద్రీ కటాక్షిద్రస్తు, మనోవంచాఫలద్రస్తు, పునర్దర్శన ప్రాప్తిరస్తు.
షష్ఠి తీర్థము మహోత్సవాలు 3 రోజుల పాటు జరుగుతాయి.